అక్కయ్య గారు పెట్టెల ధరలు రాకపోతే రాలేదు దసరా పండగ అని చెప్తున్నారని వచ్చేసామండి. రాత్రి రాజమండ్రి పైనుంచి రైలు కింద నుంచి వచ్చేసానండి. ఏమండి అక్కయ్య గారు, మరి మీకు ఏమైనా డబ్బుకి దానానికి ఏమైనా లోటుకుంటే చెప్పండి. సాయంత్రం మాకు ఉత్తరం రాసి పోస్ట్ లేకుండా పోయలేపడండి, మాకు తొందరగా అందిపోతుంది. ఓ మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి. మాకు ఫ్యాక్టరీలు ఏమైనా తక్కువ ఉన్నాయి అనుకున్నారు. మాకు ఏలూరు ఎలుకల ఫ్యాక్టరీ మాదే, ఉయ్యూళ్ళ ఉడతల ఫ్యాక్టరీ మాదే, పామర్లో పందికుక్కుల ఫ్యాక్టరీ మాదేనండి. అబ్బో మీరంతా చాలా ఇల్లు చిన్న ఇల్లు కట్టించేశారు, చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించాను. మీరంతా వచ్చేవాళ్ళు కృష్ణా నదిలో భోజనాలు పెట్టేస్తాను. అబ్బో నేను చదువులో మాత్రం బాగా పాస్ అయిపోయాను అక్కయ్య గారు. నాకు చదువు సంకలకడికి వచ్చేసింది, గుడింతల గుండ్ల వరకు వచ్చేసింది, పాటలు పాటల వరకు వచ్చింది, ఇంగ్లీష్ ఈదుల వరకు పరిగెత్తింది. కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదువు ఎక్కువ సంతకం పెడతా మర్చిపోయానండి. జగన్ గారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం అడిగితే ఉద్యోగం ఉన్న సంతకం చేయవలసి వస్తున్నదని ఉద్యోగంలో నుంచి ఈ ఉద్యోగం ఇచ్చారు. మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి. మాకు ఏట్లో 7 అంతల బిల్డింగ్ ఉందండి. దాంట్లో ఏమి కట్టించానంటారు, బిల్డింగ్కి పెంకైతే పేలిపోతే, నాపర నలిగిపోతే, సిమెంట్ చితికిపోతే, తాటకైతే గలగలంటుందని మా ఆపద్దలు ఆఫీస్ గారు కొత్త కలప తయారు చేశారండి. ఏం కలప అంటారు అది? జిల్లేడు కలప.